హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది నాకు నీరసంగా ఉన్న రోజు అండి, నా సిక్ డే అనే చెప్పాలి. ఈరోజు చాలా నీరసంగా ఉంది. ఒక house wife కి నీరసంగా ఉన్న తప్పదు కదండి, పనులన్నీ చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే నేను చాలా లేట్గా అయితే లేచాను. లేచి లేవగానే దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 or 6:40 ఇలా అవుతుంది టైము. 6:30 6 అయింది టైము. ఇప్పుడు ఇంకా చాలా లేట్ అయిపోయింది నేను లేవడం. ఇంక లేచి లేవగానే పక్క పాలు పక్క నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నైట్ కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి నీట్గాను. నైట్ దోశ బ్యాటర్ అయితే ఆడుకున్నానండి. కరివేపాకు కూడా కడిగేసి వాడేసేసుకున్నాను. దోశ బ్యాటర్ ఆడుకున్న దాంట్లో సగం పక్కన తీసి సాల్ట్ అయితే కలుపుకున్నానండి. మొత్తంలో సాల్ట్ కలిపితే పులిసిపోతుంది, ఎండాకాలం వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి అలా సగంలోనే కలుపుతాను. ఇంక వెంటనే వెళ్ళి అయితే గ్రేజర్ అయితే వేసేసుకుంటున్నానండి. బయట చూసారా, మాకైతే మంచు తగ్గిందండి, చలి తగ్గింది, ఎండలు పెరిగిపోయాయండి అప్పుడేను. జనవరిలోనే ఎలా ఉందంటే ఇంక నెక్స్ట్ మంత్ నుంచి శివరాత్రి అయిపోతే మనకి ఇంకెంత దారుణంగా ఉంటుందో. ఇంకా గ్రేజర్ అయితే వేసేసాను. ఈరోజు అయితే నేను ఫ్రెష్ అప్ అవ్వలేదండి, ఓన్లీ బ్రష్ అవుట్ చేశాను. ఎందుకు అంటే చాలా నీరసంగా ఉంది. ఇప్పుడు అసలు లేచిందే లేట్, ఇంక నేను ఫ్రెష్ అయితే ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా లేచి లేవగానే హనుమాన్కి అయితే దండం పెట్టుకుంటారండి. మా ఇంటి ఎదురుగానే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, దండం పెట్టుకుంటున్నాను. మీరు లాస్ట్ టైం చూసినట్టయితే మంచు చూసారు ఎంత ఫుల్గా ఉండేది, ఇప్పుడైతే అంత లేదండి. చలి కూడా తగ్గింది, అస్సలు లేదు. మా విలేజ్ చూసారు మార్నింగ్ ఇంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు రోడ్డు మీద ఎటువంటి వెహికల్ సౌండ్, పొల్యూషన్ ఏమీ ఉండవు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే గబగబా ఇల్లు తుడిచేసుకుంటున్నానండి. పాచిల్లు కదా, గబగబా ఇల్లు తుడిచేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే బాబు యూనిఫామ్ అని రెడీగా అయితే ఉంచుకుంటాను ఈ విధంగానే. ఇంకా ఎక్కడక్కడే ఉన్నాయండి, నీరసంగా ఉండడం వల్ల ఎక్కడక్కడే పడేశాను. ఇంకా షాప్ సామాన్లన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయండి, స్టాక్ వేయించుకున్నారు మా ఆయన. ఆయిల్స్, రైస్ బస్తాలు అవన్నీ కూడా మంచం సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. అసలు హెల్త్ అనేది సహకరించట్లేదండి, చాలా నీరసంగా ఉంది. ఎందుకు అంటే నాకు క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఒక సడన్గా ఎండలు రావడం వల్ల నాకు లో బీపీ వచ్చేస్తుందండి. ఎక్కువగా నాకు సమ్మర్లోనైతే లో బీపీ ఉంటుంది. ఇంకా నాకైతే స్టార్ట్ అయిపోయింది లో బీపీ. ఇంక ఇల్లు గుమ్మాలు తుడుచుకుంటున్నాను. నాకు ఆ టైంలో ఏమనిపించింది అంటే, ఎవరైనా ఉండి ఒక్క రోజు మొత్తం నాకు కంప్లీట్గా రెస్ట్ ఇచ్చి వంట పనులు అన్నీ చేసి పెట్టేస్తే బాగుంది అనిపించిందండి. మా హస్బెండ్ చేస్తారు, అలాగని ప్రతి పని చెప్పలేం కదా, కొన్ని పనులు మనము చేసుకోవాలి. అలా కాకుండా అన్ని పనులు ఒకరోజు ఎవరో ఒకరు చేసిన కంప్లీట్గా రెస్ట్ ఇస్తే బెడ్ రెస్ట్ లాగా అబ్బా ఎంత బాగుంటుందో అనిపించింది. బట్ అది జరగని పనులు కదండి, మనది మనమే చేసుకోవాలి. ఒకరోజు సుఖపడ్డాము అంటే మరుసటి రోజు కూడా అలానే అలవాటు అయిపోతుంది మనకి, మన బాడీకి. ఇంకా ఒక ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని అయితే బయట చిన్నగా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఆ చిన్న కానీ గుమ్మంలోని ముగ్గు లేకుండా మగవాళ్ళు బయటికి వెళ్ళకూడదు అంటారండి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పెద్దలు అలాగే అంటారు. అందుకని చెప్పి చిన్న ముగ్గు అయితే డైలీ వేస్తాను. ఇంకా బాబు బాటిల్ అయితే వాటర్ అయితే నింపేస్తున్నానండి, హాట్ వాటర్ పోస్తున్నాను.
ఇంక బాబుని కూడా లేపాలంటే నేనే లేట్గా లేచాను, ఇంకా వాడు ఎంత లేట్గా లేస్తాడు. అసలు లేపగానే లేవడండి. నైట్ ఎంత లేట్గా పడుకున్నా సరే, ఎంత త్వరగా పడుకున్నా సరే మార్నింగ్ మాత్రం లేవడు వాడు. ఒకటేనండి వాడికి ఏంటి అంటే, నాన్న ఈరోజు స్కూల్కి వద్దులే పడుకుని పో అన్నాం అనుకోండి, లేదు నేను స్కూల్కి వెళ్తా అనుకోని లేచిపోతాడండి. ఇది ఒక్క ట్రిక్ మాకు బాగా పనిచేస్తుంది. రివర్స్లో ఉంటాడు. అందరూ స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తాం, వెళ్తాను అని ఏడుస్తాడు, అదేంటో. ఇంకా వాడికైతే ఇలా మురీల్ది స్నాక్స్ అయితే తీసుకొచ్చాను మా హస్బెండ్, చాలా బాగుంది, హెల్దీ కూడాను. దాంట్లో పల్లీలన్నీ ఏరేస్తాను, పల్లీలు ఉంటే దాన్ని ముట్టుకోడండి. ఇంకా వాడి snacks box, water bottle, spoon ready చేసేస్తాను. ఈ దోశ ప్యాను కొత్తదండి, అందుకని చెప్పి అట్లయితే సమంగా రావట్లేదు. ఇది కొన్న తర్వాత ఇదే సెకండ్ దోశ అండి. ఫస్ట్ దోశ వేసాను, అస్సలు రాలేదు, అందుకని చెప్పి తీయలేదు. ఇది సెకండ్ దోశ, ఇది కూడా అంతంత మాత్రంలోనే వచ్చిందండి. ఇంకా బాబుకైతే ఒక దోశ వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చట్నీ కూడా చేసేసుకున్నాను. ఈ లోపల మా హస్బెండ్ కూడా లేపేసి వచ్చానండి, కొంచెం లేవ, కొంచెం హెల్ప్ చేయి, బాబుకి స్నానం చేయించాలి అని చెప్పి. సరే అని చెప్పి ఆయన అయితే లేచిపోయి బ్రష్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు నేను పల్లీలు చక్కగా తొక్కలు తీసి అయితే చట్నీ చేసేదాన్ని అండి. మొన్న యూట్యూబ్లో చూసాను, పల్లీలు తొక్కలు తీయవసరం లేదు, తొక్కలతోనే వేసేసి అందులోనే అల్లం వెల్లుల్లి అంటే మనం కామన్గా ఎప్పుడు వేసుకున్నవే, దాంతోపాటు అయితే ఒక స్పెషల్గా ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలండి. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. నేనైతే ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు అయితే వేసాను, పచ్చిమిర్చి అయితే మీకు సరిపోయినైతే వేసుకుంటాను, పిల్లలు తింటారని తక్కువ అయితే వేస్తానండి. నెక్స్ట్ జీలకర్ర అండి, పచ్చి జీలకర్ర వేసేస్తాను. చాలామంది అయితే జీలకర్ర పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేస్తాను, అలా ఏమీ చేయనండి. దీంతో పాటు నేనైతే ఒక ఆనియన్ యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ వచ్చేసరికి చాలా బాగుంటుంది, చాలా క్రీమీగా వస్తుందండి చట్నీ కూడా. ఎక్కడ పచ్చి ఆనియన్ స్మెల్ అంటూ మనకు అనిపించదు, చాలా టేస్టీగా వస్తుంది చట్నీ మాత్రం. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడాను. పెద్ద మీడియం సైజ్ ఆనియన్ అండి, చిన్నదే మీడియం సైజ్ ఆనియన్ తీసుకుంటే చాలా, పచ్చిది అందులో వేసేయాలి. దీంతో పాటు చింతపండు కూడా కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను యూట్యూబ్లో చూసినప్పటి నుంచి ఇదే అయితే కంటిన్యూ చేస్తాను. మా హస్బెండ్కి కూడా నచ్చిందండి, చాలా క్రీమీగా అనిపిస్తుంది. కొంతమందికి పల్లీ చట్నీ అంటే నచ్చదు, నాకైతే నచ్చదు. కాకపోతే ఇలా చేయడం వల్ల నాకు పల్లీ అంత స్మెల్ ఏం రావట్లేదు, చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి డెఫినెట్గా. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని లేపుతున్నారు, అసలు లేవట్లేదు అంటే అదే చెప్తున్నారు, బాబు లేవట్లేదు నువ్వు వస్తే కానీ అవ్వదు అని చెప్పి. ఇంకా నేను వెళ్ళి బాబుని లేపాలండి, లేపితే కానీ వాడు లేవడు. కానీ ఎప్పుడు పని అప్పుడు క్లీన్ చేసుకుంటానండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు బాగాలేదు కదా నా పని వదిలేసామనుకోండి, ఇంకా నీరసం వచ్చేస్తుంది నాకు. ఆ పని చూస్తే అక్కడ నీరసం వచ్చేస్తుంది నాకు, అదో ఓసిడి అండి. ఇప్పుడు ఏదైనా పని ఉంది అంటే ఫుడ్ వైపు చూడను, ఫుడ్ తింటున్నా సరే ఆ పన్నే చూస్తాను. ఆ పని అవ్వకపోతే మాత్రం నాకు ఇంకా నీరసం వచ్చేసి బీపీ వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఎంత నీరసంగా ఉన్నా పని ఎప్పటికప్పుడు పని అయితే కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటాను. అదే చెప్తాను మా హస్బెండ్, నువ్వు వచ్చి లేపు అని ఉండి చట్నీ చేయాలి, చట్నీ చేసి వచ్చి లేపుతాను, టైం అయిపోతుందని చెప్పి అంటున్నాను. నేనైతే ఇలా తొక్క తీసిన చింతపండు అయితే తీసుకుంటానండి, సారీ పిక్క తీసిన చింతపండు తీసుకుంటానండి. డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ ఇలాంటి దగ్గర అయితే తీసుకుంటాను. అమ్మవారి ఇంటికి వైజాగ్ వెళ్తే మాత్రం డీమార్ట్లోనే సరుకులన్నీ తీసేసుకుంటూ ఉంటానండి ఒకేసారి.
కానీ డీమార్ట్లో నేను ఎప్పుడు కూడా తక్కువలో కొనుక్కోవాలి అనుకుంటానండి. ఒక 2000లో అని సరిపెట్టేయాలి అనుకుంటాను. వెళ్తే మాత్రం 5-6 థౌసండ్ అయిపోతుందండి ఈజీగాను. చూసారు చట్నీ ఎంత క్రీమీగా వస్తుందో, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంక బాబు స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేస్తాను కదా, బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. బాబుకు నేను నైట్ డైరీ అయితే సైన్ పెట్టనండి, ఎందుకంటే వాడు నైట్ తొందరగా పడుకోడు అని చెప్పి చెప్పిన పని చేయడని చెప్పి నైట్ సైన్ పెట్టను, మార్నింగే సైన్ పెడతాను. నైట్ సైన్ పెట్టేసాం అనుకోండి ఇంకా వాడు మాట వినడు. అందుకే అదే మనం గ్రిప్లో పెట్టుకోవడానికి నైట్ సైన్ పెట్టను, ఎర్లీ మార్నింగ్ ఇలా సైన్ అయితే పెడతాను స్కూల్కి వెళ్ళే ముందు. ఇంకా చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయి పక్కన టేబుల్ మ్యాట్ మీద, బట్టలన్నీ కూడా సర్దాలండి, మడతలు పెట్టి అయితే పెట్టేశాను నైట్. ఇంకా మా బాబునైతే లేపేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను బ్రష్ చేయించమని. నేనైతే పచ్చి బఠానీ నైట్ నానబెట్టుకున్నానండి, గ్రీన్ బఠానీ వంకాయ కర్రీ చేద్దామని చెప్పి వాటిని అయితే కడిగేసుకుంటున్నాను. ఈ పట్కర ఏంటి అనుకుంటున్నారా, మా కొలాయి ఊడిపోయిందండి దాని తాలూకా అది, దాన్ని పట్కరతో తిప్పుకుంటున్నాయి. సగం ఈ కొలాయితో నాకు టైం వేస్ట్ అయిపోతుందండి. అదే చెప్పాను మా హస్బెండ్కి, తెచ్చి బిగించు బాబు అని చెప్పి. సరే అన్నారు, తెస్తాను అన్నారు. ఆ కొలాయికి అదే ఊడిపోయింది, మీకు అదే దగ్గర నేను చూపిస్తున్నా. తిప్పుతుంటే నా చేతిలోకి వస్తుందండి నాచు పట్టేసి. దానివల్ల ఈ పట్టుకర అయితే యూజ్ చేస్తాను. 2 డేస్ నుంచి ఇలానే అవుతుందండి. కుక్కర్లో అయితే బఠానీ కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసుకుని అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంక మా హస్బెండ్ అయితే ఎప్పుడో సడన్గా చెప్పారు బయటికి వెళ్ళాలి అని. ఎక్కడికి అన్నాను, ఎక్కడికో వెళ్దాము ముందు రెడీ అవ్వు అని. రెడీ ఇంకా అవ్వడమే అనడమే లేట్ అండి. నాలో ఉన్న నీరసం అంతా ఎక్కడికో ఎగిరిపోయి గబగబా అయితే ఇంక పనులనే చేసేయాలి, వంట కూడా చేసేయాలని చెప్పి మార్నింగ్ మార్నింగ్ ఇంక స్నానం కూడా చేయకుండా వంట అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే పాలు అయితే వచ్చాయి, ఈ లోపల పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఆల్రెడీ కాచిన పాలు ఉన్నాయని చెప్పి ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపల మా బాబు అయితే లేచాడండి. ఇదిగోండి ఇంకా బ్రష్ చేస్తున్నాడు వాడు. వాడి ఆటలు వాళ్ళ డాడీ దగ్గర సాగుతాయండి, నా దగ్గర కాదు. నేనైతే చక్కగా బ్రష్ స్నానం గబగబా చేయిస్తాను, వాళ్ళ డాడీ దగ్గర అలా కాదు నేనే బ్రష్ చేస్తాను అంటాడు. సెలవు పూట హాలిడే పూట అయితే వాడే బ్రష్ చేసుకుంటాడండి. ఇలా స్కూల్ ఉన్నప్పుడు మాత్రం మేము చేయిస్తాం, ఎందుకంటే డ్యాన్సింగ్లు ఆడతాడు ఇంక బ్రష్ చేయడానికి. కానీ వాళ్ళ డాడీ అయితే వాడికే ఇచ్చేస్తారు బ్రష్ చేయమని చెప్పి. ఇంకా చక్కగా మా హస్బెండ్ స్నానం కూడా చేయించేస్తారండి. ఇలాంటి విషయాలు చాలా హెల్ప్ చేస్తారండి, తినిపించడం, స్నానం చేయడం ఇలాంటి విషయాలు చాలా బాగా హెల్ప్ చేస్తారు ఎప్పుడూను. చక్కగా ఫ్రెష్ అయిపోయాక మా హస్బెండ్ ఎక్కడో బయటకు వెళ్ళారు. నేనైతే వీడిని రెడీ చేస్తాను. ముందే దోశ అయితే వేసేసుకున్నాను కదా, అది వాడు ఒక ముక్క తింటున్నాడు. ఈ లోపల నేనైతే గబగబా రెడీ చేస్తున్నాను. అక్కడ వాడు ఏమంటున్నాడు అంటే, అమ్మ నాకు రేపటి నుంచి ఇలా క్రీమ్స్ లోషన్లు రాయకమ్మా, నాకు ఆయిల్ రాయు అంటున్నాడు. నీకే ఎందుకు నన్ను ఆయిల్ అంటే, మా మేడం చెప్పారు కోకోనట్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ ఇలాంటివి ఏమైనా రాసుకోమన్నారు తప్ప క్రీమ్స్ వద్దన్నారు. క్రీమ్స్లో కెమికల్స్ ఏమైనా కలుపుతారంటే వద్దన్నారు. ఆయిల్ రాసుకుంటే మంచిగా షైనింగ్గా వస్తారంట, మా మ్యామ్ కూడా అదే రాసుకుంటారంట అన్నారు అని చెప్తున్నాడండి. సరే నాన్న రేపటి నుంచి రాస్తాను, ఈరోజుకి అయిపోయింది కదా అన్నాను. ఇంకా జలుబు దగ్గు ఎక్కువ ఉన్నాయండి బాబుకి, అందుకని చెప్పి మాస్క్ అయితే పెడుతున్నాను. ఇంకా మాస్క్ పెట్టి స్కూల్కి పంపిస్తున్నాను. స్వెటర్ అయితే తగ్గించామండి, ఎందుకంటే బయట చలి తగ్గిపోయింది కాబట్టి స్వెటర్ అయితే ఇప్పుడు వేయట్లేదు.
ఇంకా వాడినైతే గబగబా రెడీ అయితే అయిపోతాడు. కానీ తినడమే చాలా లేట్ అండి, నవ్వులుతూనే ఉంటాడు. ఆ ఒక్క దోశ ఎంత టైం పడుతుందో, అది కూడా తింటాడో లేదో డౌట్, అలా ఉంటుంది, అంత లేట్గా తింటాడు. ఫైనల్గా బాబు బస్సు వచ్చేసింది, దిగబెట్టేస్తానండి. ఇంకా వంకాయలు అయితే తీసుకున్నాను, 20 రూపీస్ అంటండి హాఫ్ కిలో, చాలా బాగున్నాయని చెప్పి అయితే తీసుకున్నాను. ఇంకా వాడు వెళ్ళేసరికి నా గజిబిజిగా మొత్తం కూడా కిచెన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకెక్కడ టవల్స్ అక్కడే, ఎక్కడవన్నీ అక్కడే ఉంటాయి. ఇంకా వాడి కోల్డ్ కదా, టానిక్ కూడా వేసి అయితే దిగబెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదండి. ఇంకా బాబు అయితే పడుకున్నాడు. పడుకునే లోపే బెడ్రూమ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసుకుందామని చెప్పి ఇంకా మడత పెట్టిన బట్టలైనా ముందు గబగబా అయితే సర్దేసుకుంటున్నానండి. ఇంకా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేశాను. ఇంకా అవన్నీ ఏం చూపిస్తాను అయితే చూపించలేదు. గబగబా ఇవన్నీ కూడా మడతలు పెట్టేసినవన్నీ బట్టలన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా మన ఆడవాళ్ళకి ఎంత బాగోపోయినా సరే ఇంట్లో పని తప్పదు కదండి. మనకు చేసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, నాలాగా ఎవరైనా లేరు అనుకుంటే తప్పదు. ఇంక నా పని మనం పని మనమే చక్కగా ఓపిక చేసుకొని చేసుకోవాలి. మనం భోగి రోజు కట్టిన సారీ అండి, ఈ విధంగా అయితే టైలర్ కుట్టారు, చాలా బాగా అనిపించింది. నాకు ఈ పాట్ నెక్ అనేది చాలా బాగా నచ్చుతుందండి. 2x4 hand అయితే పెట్టి కుట్టించుకున్నాను. చాలా అంటే చాలా మంచి చీర చూడడానికి చాలా సింపుల్గా ఉంది కానీ కట్టుకుంటే ఫేస్లో నాకు మంచిగా అనిపించింది. చాలా అంటే ఎప్పుడు చీర డే అంతా చాలామందికి అలవాటు ఉండదు కదా డే అంతా కట్టుకోవడం. నాకు మాత్రం చాలా నచ్చిందని ఆ రోజు ఫుల్ డే కూడా శారీలోనే ఉండిపోయాను. ఇంకా ఆ శారీని అయితే వెంటనే బీరువాలో పెట్టేసుకుంటున్నాను. నేను శారీస్ ఏవి కూడా బయటనైతే ఉంచున్నాను, డైలీ వేర్ ఏవైనా సరే నేను బీరువాలోనే పెట్టేసుకుంటాను. ఇంకా నా శారీ దానికి ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క చరిత్ర ఉంటుందండి. ఇంటర్ శారీ, డిగ్రీ శారీ, పెళ్ళికి ముందు, పెళ్ళి తరువాత ఇంకా కుట్టించలేనివి, అలా చాలా శారీస్ ఉంటాయి నా దగ్గర. ఒకసారి ఎప్పుడైనా నా బీరువా టూర్ చేస్తానండి, డెఫినెట్గా చెయ్యాలి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా బాబు బట్టలు కూడా గబగబా అయితే సర్దేసుకుంటాను. ఇంకంటే చిన్నోడి బట్టలు ఏంటంటే మంచానికి డస్క్ ఉంటుందండి, ఆ డస్క్లో అయితే పెట్టుకుంటాను చిన్నోడివి. ఇంకా రోజు మంచం ఎక్కి ఏం పెడతామని చెప్పి అన్నీ ఒకే దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. అవన్నీ కూడా ఒకేసారి సర్దేస్తున్నానండి. ఇంకా వాడు అలాగా పడుకున్నాడు కదా, పడుకున్నాడని చెప్పి వాడి బట్టలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇలా ఉంటాయి కదా మంచానికి డస్కుల్లో అయితే చిన్నోడు సర్దుకుంటానండి. కానీ పిల్లలకి ఎక్కువగా బట్టలు అయితే కొనకూడదని మాకైతే అర్థమైందండి. ఎందుకు అంటే ఒక్కసారిగా మా హస్బెండ్ ట్రెండ్స్లో గట్టా వెళ్ళామనుకోండి, వీడికి ఒక 7 జతలు, వాడికి 7 జతలు ఇలా బట్టలు తీసేస్తుంటారు. అవి ఏమవుతున్నాయి అంటే ఒక్కసారిగా పుట్టయిపోతున్నాయి సడన్గాను. పెద్దవాడికి కొన్న పెద్ద ప్రాబ్లం అనిపించలేదు మాకు చిన్నప్పుడు, ఎందుకంటే వీడికి పనికొస్తున్నాయి. ఇప్పుడు వీడికి కొనడం అంతంత పెట్టి వేస్ట్ అనిపించింది మాకైతేను. అందుకని చెప్పి ఆ విషయంలో మాత్రం ఇంక బట్టల విషయంలో ఇంక తగ్గామండి మేము. బట్టలన్నీ సర్దేసరికి మా హస్బెండ్ కూడా వచ్చేసరికి గబగబా నేనైతే వంకాయకి పెట్టేసుకుంటున్నాను. వంకాయ కర్రీకి అయితే వంకాయలు కోసేసుకుంటున్నాను. బఠానీ అయితే చల్లారిపోయండి. ఇంక మా హస్బెండ్తో మాట్లాడుతూ అయితే కోసేసుకుంటున్నాను. ఎక్కడికి వెళ్దాము అని అడిగాను. ముందు రెడీ అవ్వు చెప్తాను రావు అన్నారు. సరే ఎక్కడికో చెప్పుకొని అంటే చెప్పట్లేదండి. అదే అడుగుతున్నాను ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం చెప్పట్లేదు ఆయన. నాకు ఎందుకో తెలియదండి, ఈ మధ్య ముడుకుల నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి, వేలు నొప్పులు ఎక్కువగా వచ్చేస్తున్నాయి చాలాను. అసలు ముడుకుల నొప్పులు అంటే కూర్చుంటే లేవలేకపోతున్నాను, ఆ విధంగా అయితే ముడుకుల నొప్పులు వస్తున్నాయి నాకు. మా చిన్నోడు కూడా లేచిపోయాడండి. వంకాయలోని గింజలు ఉంటాయి కదండి, మనం ఎంత బాగా ఉన్నా సరే ఆ గింజల వల్ల టేస్ట్ పోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే సాల్ట్ వాటర్లో వంకాయలు కోసి గట్టిగా ఇలా నొక్కితే ఆ గింజలు అనేవి ఊడిపోయి కిందకైతే వెళ్ళిపోతాయండి.
అప్పుడు వంకాయ చక్కగా లేతగా అయితే అవుతుంది, నాకు గింజ అనేది కిందకి జారిపోతుంది. వంకాయ బయటికి బాగానే అనిపించిందండి, బట్ లోపల అయితే గింజ కట్టాయి నాకు. ఇంకా మా హస్బెండ్ చూసారు దోశ ఎంత బాగా వేసారు, ఆ పెనానికి ఫుల్గా ఆయిల్ వేసి బాగా హీట్ చేసి ఆయిల్ సైడ్కి తీసి అయితే దోశ అయితే వేసారంట. కొత్త పెనం కదా, ఇంక ఇక్కడ నుంచి బాగానే వస్తాయి అన్నారు. దోశ అయితే వాడికి వేసేసారు మా హస్బెండ్. ఆయన అయితే కిచెన్లోంచి రాగానే నేనైతే కిచెన్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా వెళ్ళిపోయి వంకాయ కర్రీ ఒక పక్క, రసం ఒక పక్క పెట్టేస్తాను. మా హస్బెండ్ మా బాబుకి అయితే తినిపిస్తున్నారు చిన్నవాడికి. లోపల ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఓ పక్క కొన్ని బఠానీ అయితే ఉంచుకున్నానండి, ఎందుకు అంటే సాల్ట్ వేసి ఉడకపెట్టాను కదా, పిల్లలకి స్నాక్స్ కింద పనికి వస్తాయని చెప్పి అవి అయితే నేను సైడ్ కొన్ని ఉంచుకున్నాను. ఇంకా వంకాయ కర్రీ కూడా నేను కుక్కర్లోనే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఫైనల్గా నా వంకాయ కర్రీ అయితే ఈ విధంగా అయిపోయింది. రైస్ అయితే బోల్డ్ ఉందండి, ఇంకా రైస్ తినేద్దాము, మార్నింగ్ ఒక్కో దోశ వేసుకొని రైస్ అయితే తినేసి వెళ్దాం అనుకున్నాము. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగో చక్కగా దేవుడిగా దీపం పెట్టేసుకుంటున్నానండి. ఎన్ని పనులు ఉన్నా సరే ఆ రోజు దీపం పెట్టకపోతే నాకు ఏదో ఆ రోజు ఏదో పని వెళ్తాయింది, ఏదో వెళ్తులా అనిపిస్తుంది, ఏదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకని చెప్పి బాబు దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత నేనైతే చక్కగా అయితే రెడీ అయిపోయాను. నా నీరసం అంతా ఎటో ఎగిరిపోయిందండి. చక్కగా అయితే నేను కూడా రెడీ అయిపోయి మా హస్బెండ్ నేను ఇంకా కలిసి అయితే తినేస్తున్నాము. ఇంకొంచెం ఒక్కొక్క దోశ తినేసి ఇంకా రైస్ అయితే తినాలనుకుంటున్నాము. కర్రీ కూడా అయిపోయింది కదా, చారు అయిపోయింది చెప్పి మళ్ళీ ఏ టైంకి వస్తాము అని చెప్పి ఇంక మేమైతే గబగబా తినేస్తున్నాం కూడా. ఇద్దరు మాట్లాడుకుని అయితే చక్కగా తినేసామండి. అప్పుడు మా హస్బెండ్ అంటున్నారు ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఎక్కడికి వెళ్తాను చెప్పు అని నేను అడుగుతూ ఉంటే అప్పుడు నీకు ఇష్టం లేని ప్లేస్కి వెళ్తామంటే హాస్పిటల్కా అన్నానండి. అవును అన్నాను. ఎందుకు అంటే ఏమొచ్చి ఎప్పటి నుంచో చెప్తున్నా ముడుకుల నొప్పులు ముడుకుల నొప్పులు ఒకసారి చూపిద్దానంటే నీకు చిన్న వయసులో ముడుకుల నొప్పులు ఏంటి అంటున్నారు. మీలో ఎవరికైనా చిన్న వయసులోని అంటే 26, 27 ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ముడుకుల నొప్పులు వస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకెందుకు వస్తాయని డాక్టర్ చెప్పారు అంటే వెయిట్ ఎక్కువగా ఉన్నానంటే దానివల్లనే వస్తున్నాయంట. ఎక్సర్సైజ్ ఉండాలమ్మా, వెయిట్ కూడా నువ్వు బాగా తగ్గాలి అని చెప్పారు. ఇంకెక్కడి నుంచి ఏదైనా డైట్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను, అది కూడా ముందు వీడియోస్లో చెప్తాను. ఇంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.